Falcon seven star. Kishore పల్లెటూరులో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. పొలం పని, గేదెలు, కోళ్ళు ఇవే అతని రోజువారీ జీవితం. కానీ పట్టణం వాళ్లకు ఎప్పుడైనా డ్రైవింగ్ అవసరమైనప్పుడు మాత్రమే వారానికి కొన్ని రోజులు హైదరాబాద్ వచ్చి కంపెనీ కారు నడుపుతాడు. పని అయిపోయిన వెంటనే మళ్ళీ తన ఊరికి తిరిగి వెళ్ళిపోతాడు. అలాంటి ఒకరోజు రాత్రి ఎయిర్పోర్ట్లో రమేష్ని రిసీవ్ చేసుకున్నాడు కిషోర్. రమేష్ పెద్ద కంపెనీలో టాప్ అధికారి, కోట్లాది ఆదాయం. అలా ఎయిర్పోర్ట్ నుండి కిషోర్ ఇంకా రమేష్ బయలుదేరతారు.
హాయ్ కిషోర్, ఎలా ఉన్నావు? బాగున్నావా? హా, బాగున్నాను సార్. మీరెలా ఉన్నారు? ఆ, ఇలాగోలా సాగుతుందిలే. సరే అయితే కారుని ఇంటికి పోనివ్వు. సరే సార్.
అలా ఇంటికి బయలుదేరారు. ట్రాఫిక్ ఘోరంగా ఉంది. అప్పుడే కిషోర్ ఫోన్ మోగింది.
తొందరగా రండి, మీకు ఇష్టమైన టొమాటో రసం, చేపల వేపుడు చేశాను.
ష్, నేను డ్రైవింగ్లో ఉన్నాను. సారున్నారు, గంటలో వచ్చేస్తాన్లే.
రమేష్ అది విని ఏమీ పట్టనట్టు కూర్చున్నాడు. ఇద్దరూ క్లోజ్గా కారులో ప్రయాణం చేస్తున్నారు. ఒక గంట సమయం అయిపోయింది. మళ్ళీ కిషోర్ ఫోన్ మోగింది.
ఏమండి, ఎందుకు ఇంకా రాలేదు?
హాహా, ఇదిగో వస్తున్నా, త్వరగా వచ్చేస్తాన్లే.
సరే అయితే బిర్యానీ రైస్ కూడా చేస్తాను, తొందరగా రండి. ఆ ఒక్క నిమిషం, ఇదిగోండి సౌమ్య ఏదో చెప్పాలంటోంది.
నాన్న, నువ్వు లేకుండా నేను అన్నం తినను. అమ్మ చేపల వేపుడు చేసింది. నువ్వు త్వరగా వచ్చే నాన్న.
సరే బుజ్జి, త్వరగా వచ్చేస్తాన్లే.
అదంతా విన్న రమేష్ చిన్నగా మనసులో నవ్వుకున్నాడు. రమేష్ తన ఫోన్ వైపు చూశాడు. తనకి కూడా ఎవరైనా ఫోన్ చేశారేమోనని. కానీ ఫోన్లో ఎవరూ కాల్ చేసి ఉండరు. అలాగే ప్రయాణం కొనసాగుతూ ఉండగా మళ్ళీ కిషోర్ ఫోన్ మోగింది. ఈసారి కొడుకు. ఏంటి నాన్న, ఎక్కడున్నావు? ఇంత ఆలస్యం అయితే ఎలా? నువ్వు ముందే ఆకలికి తట్టుకోలేవు. తొందరగా ఇంటికి వచ్చేయ్ నాన్న. అప్పుడే కిషోర్ వాళ్ళమ్మ ఫోన్ తీసుకుని ఇలా అంటుంది.
మీ నాన్న కూడా వాకిట్లో కూర్చొని దోమలు తోలుతూ నీకోసం ఎదురు చూస్తున్నాడురా. రాత్రి సమయం కదా, తొందరగా వచ్చేయ్.
ప్రతి కాల్తో కిషోర్ గుండె నిండిపోతోంది. రమేష్ తన ఫోన్ చూశాడు. ఒక్క మిస్డ్ కాల్ కూడా లేదు. రమేష్ ముఖంలో నవ్వు మాయమవుతుంది. ఏసీ కార్లో కూడా చెమటలు తుడుచుకుంటున్నాడు. రమేష్ మళ్ళీ తన ఫోన్ చూశాడు. ఒక్క కాల్ కూడా లేదు. రమేష్ నెమ్మదిగా తల తిప్పి డ్రైవర్ సీట్లో ఉన్న కిషోర్ను చూశాడు.
కిషోర్, నువ్వెప్పుడైనా బయటకు వెళ్తే ఇంటికి వచ్చే వరకు ఇలాగే ఫోన్ చేస్తారా మీ ఇంట్లో వాళ్ళు? కూతురు, భార్య, కొడుకు, అమ్మ అందరూ? <laughs> అవును సార్, ఇల్లంటే అలాగే ఉంటుంది కదా. ఇంటికి వెళ్ళడం కొంచెం ఆలస్యమైతే ఆకలి, ఆందోళన అన్నీ కలిసి వస్తాయి. అయినా మీరెందుకు అడిగారు? ఏం లేదు, మీ మాటలు వింటుంటే ముచ్చటగా అనిపించింది. నాకైతే ఇంతవరకు ఒక్క ఫోన్ కాల్ కూడా ఎవరూ చేయలేదు. అరెరే, మీ ఇంట్లో ఎవరు ఉండారా సార్? భార్య, పిల్లలు? ఉన్నారు, కానీ వాళ్ళకి నేను వచ్చినా రాకపోయినా ఒకటే. బిజీ లైఫ్ కదా, ఎవరికి వాళ్ళు బిజీగా అయిపోయారు. సార్, డబ్బులు, కార్లు, ఏసీలు ఉండొచ్చు, కానీ ఇలాంటి చిన్న చిన్న ఫోన్ కాల్స్ లేకపోతే జీవితం ఖాళీగానే ఉంటుంది కదా. హా, అవును, నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కిషోర్. దానికి ఉదాహరణ నేనే ఉన్నాను కదా. చచ్చా, అలా అంటారేంటి సార్? నేను చెప్పేది మీ గురించి కాదు, నన్ను క్షమించండి సార్. అయ్యో కిషోర్, నువ్వు కంగారు పడకు, నేను సరదాగా చెప్పాను.
ఇలా మాటల్లో చివరికి ఇంటికి చేరుకున్నాడు రమేష్. భార్య ప్రియ సోఫాలో టీవీ సీరియల్స్తో బిజీ. కూతురు అనన్య హెడ్ ఫోన్తో మొబైల్లో బిజీ. కొడుకు కేశవ పిఎస్ ఫైవ్ గేమ్తో బిజీ. Hi dad.
<laughs> ఏంటండి చాలా ఆలస్యమైంది? ఫోన్ చేసి కూడా చెప్పలేదు. సరేలే, మీరెప్పుడొస్తారో అని నేనేమీ వండలేదు. టైం పదవుతుంది. బయట బావర్చి రెస్టారెంట్కి వెళ్దామా, లేక ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టైనా?
హాయ్ డాడ్, ఇప్పుడేనా రావడం?
ఇంతలో కిషోర్ ఇలా అంటాడు.
లగేజ్ మొత్తం దించేశాను సార్, ఇంక నేను వెళ్తున్నాను. Good night sir.
ఎవరూ రమేష్ కోసం ఎదురుచూడలేదు. ఎవరూ ఆకలి ఆపుకోకుండా కూర్చోలేదు. ఒంటరిగా రమేష్ మనసులో తనలో తానే ఇలా అనుకుంటాడు.
నాకు అన్నీ ఉన్నాయి, కానీ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ప్రేమ ఆప్యాయతలు లేవు. కిషోర్కి పెద్ద బంగ్లా లేదు, కోట్లు లేవు, కానీ పొలముంది, ప్రేమ ఉంది, తను వచ్చేవరకు ఎదురుచూసే కుటుంబముంది. ఇదే కదా ఒక మనిషికి కావాల్సిన నిజమైన ప్రేమ, అనుబంధం, ఆప్యాయత.
జీవితంలో డబ్బు, పదవి, బంగ్లా ఉండడం ముఖ్యం కాదు. ఇంటికి తొందరగా రా, మేము నీకోసం ఎదురుచూస్తున్నాం అని చెప్పేవాళ్ళు ఉండడమే నిజమైన సంపద. ఆ ప్రేమ ఉన్న చోటే నిజమైన ఇల్లు ఉంటుంది. ఆ ప్రేమ లేని చోట ఎంత పెద్ద ఇల్లైనా ఒంటరితనం మాత్రమే ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఫాల్కాన్ సెవెన్ స్టార్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.